హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే వీరు మిత్రులతో అకారణ వివాదాలు కలిగే అవకాశం ఉన్నందున కొంత ప్రశాంతంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే చేపట్టిన పనులలో శ్రమ అనేది పెరుగుతుంది. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి అదనపు బాధ్యతల వలన మానసిక ప్రశాంతత అనేది లోపిస్తుంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి నిరుత్సాహం తప్పదని చెప్పవచ్చు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు ఆరోగ్యాన్ని మరింత అప్రమత్తంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఔషధ సేవనం చేయండి, తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు కుటుంబంలో చికాకులు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలాగే దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి కాబట్టి సంసిద్ధంగా ఉండండి. సన్నిహితులతో వివాదాలు నెలకొనే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈరోజు కర్కాటక రాశి వారికి ఎంత కష్టపడ్డా ఫలితం మాత్రం శూన్యంగా ఉంటుంది. ఇక మానసికంగా కొంత ఆందోళన అనేది కలుగుతుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార లావాదేవీలు మందగిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఊహించని మార్పుల వలన ఇబ్బందులు పడతారు. చిత్ర పరిశ్రమ వారికి, క్రీడాకారులకు ఏ ప్రయత్నమైనా ముందుకు సాగక కొంత ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా విద్యార్థుల యొక్క ప్రయత్నాలు మందగిస్తాయి. మహిళలకి ఆస్తి వివాదాలు తప్పకపోవచ్చు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు గోధుమ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 2. ఈరోజు కర్కాటక రాశి వారు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.